Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వెండితెర మీద స్పోర్ట్స్ డ్రామాలకు ఎప్పుడూ క్రేజ్ ఉంటుంది. ఈ జానర్లో వచ్చిన సినిమాలు ఆడియన్స్ కు మంచి హై ఇస్తుంటాయి. అందుకే తన నెక్స్ట్ మూవీని స్పోర్ట్స్ డ్రామాగానే ప్లాన్ చేసిన రామ్ చరణ్ అభిమానులకు ఎంటర్టైన్మెంట్ తో పాటు ఇమోషన్స్ ను డబుల్ డోస్ లో ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు.
ట్రిపుల్ ఆర్ సక్సెస్ తర్వాత సినిమాల సెలెక్షన్ విషయంలో డిఫరెంట్ గా థింక్ చేస్తున్నారు చెర్రీ. గ్రేట్ డైరెక్టర్ శంకర్ కాంబినేషన్ లో మెసేజ్ ఓరియంటెడ్ కమర్షియల్ ఎంటర్టైనర్ లో నటించారు. ఈ సినిమా రిజల్ట్ నిరాశపరిచినా నటుడిగా చరణ్ స్థాయిని మాత్రం పెంచింది. ఇప్పటి వరకు చరణ్ కెరియర్ లో చాలా క్యారెక్టర్స్ చేశారు. పీరియాడిక్ కాస్ట్యూమ్స్ డ్రామా లాంటి ప్రయోగాలు కూడా చేశారు. కానీ నెక్స్ట్ మూవీలో ఇన్నాళ్లు చేయని ఓ కొత్త ప్రయోగం చేయబోతున్నారు గ్లోబల్ స్టార్. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాను రూరల్ బ్యాక్ డ్రాప్ లో స్పోర్ట్స్ డ్రామాగా ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ మూవీలో చరణ్ క్రికెటర్ గా కనిపించబోతున్నారన్న టాక్ ఎప్పటి నుంచో వినిపిస్తోంది. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫ్యాన్స్ కు కిక్కిస్తోంది. ఈ సినిమాలో క్రికెట్ తో పాటు కుస్తీని కూడా చూపించబోతున్నారట బుచ్చిబాబు. అంటే ఒకే సినిమాలో రెండు ఆటల్లో తన టాలెంట్ చూపించబోతున్నారు రామ్ చరణ్. అందుకే అథ్లెటిక్ ఫిజిక్ కోసం చాలా రోజులు టైం తీసుకున్నారు. చరణ్ కెరియర్ కి ఎంతో కీలకమైన సినిమా కావడంతో మేకింగ్ విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు మేకర్స్. దేవరాతో గ్రాండ్ గా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ ని చరణ్ కి జోడీగా సెలెక్ట్ చేశారు. Kannada star hero Shivaraj Kumar, Telugu senior star Jagapathi Babu, Mirzapur fame Divyendu కీలక పాత్రలో నటిస్తున్నారు.